తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అంటారు కదా, నిజంగా మాకు అలానే జరిగిందండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. మేము కొత్త amavasya అలాగే ugadi చాలా బాగా జరుపుకోవాలని చెప్పి హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి అయితే వచ్చేసాము. కొత్త amavasya సోమవారం వచ్చింది కదండి. సో ఆ రోజు మాకు దగ్గరలో ఉన్న బుచ్చంపేట nookalamma తల్లి ఆలయానికి అయితే వెళ్తాము ప్రతి సంవత్సరము. ఆ రోజు ఖాళీ ఉండదని చెప్పి మేము ముందు రోజు ఆదివారమే వెళ్ళి మొక్కు చెల్లించుకుందామని చెప్పి బయలుదేరాము. ఇప్పుడు టైం అయితే 11 అవుతుంది. మేము ఇంటి దగ్గర 10:30కి స్టార్ట్ అయ్యాము. ఇలా సెంటర్కి వచ్చేసరికి బండిలో పెట్రోల్ అయిపోయింది. సో ఎలాగోలా కష్టపడి మా ఆయన పెట్రోల్ తీసుకొచ్చి వేములపూడి వరకు మమ్మల్ని అయితే తీసుకొచ్చారు. అక్కడ మేము కోడిని అలాగే పసుపు కుంకుమ అన్నీ కొనుక్కున్నాం అన్నమాట. తర్వాత ఇంటి దగ్గర నేను రాగి పిండితో ఇలా అమ్మవారికి కుడుములు చేశాను. లాస్ట్ మంత్ మా హస్బెండ్కి సోహిత్కి దేవాన్ష్కి అమ్మవారు వచ్చిందండి, చికెన్ పాక్స్. సో అప్పుడు మా నాన్నమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు, మేము కూడా అమ్మవారికి చాలా mokkulu అయితే మొక్కేసాము. మా నాన్నమ్మ అయితే రాగిపిండి కుడుములు అలాగే అనుములు గుడి పైన చల్లుతానని చెప్పి మొక్కుకుందంట. సో అందుకోసమని కుడుములు చేశాను. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అనుములు ఉడకబెట్టారు, అవి కూడా తీసుకొచ్చాము. ఇప్పుడైతే గుడి దగ్గరికి వచ్చేసాము మేము. ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి. మేము కరెక్ట్గా ఎండతో స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మాకు ఇంకొక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. ఇక్కడ జరిగిన వాటి కంటే ముందు మేము ఇక్కడికి రాకముందు అయితే చాలా పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. అదైతే మీతో షేర్ చేసుకోలేను. ఇప్పుడైతే ఇక్కడ పెద్ద ఏనుగు కనిపిస్తుంది కదా, ఆ ఏనుగు చెవిలోంచి మనం వెళ్తే వినాయక విగ్రహం ఉంటుంది. ఇక్కడ వినాయకుని దర్శించుకొని ఆ ఏనుగు చెవిలోంచి కాకుండా నోట్లోంచి బయటికి రావాలన్నమాట. వచ్చిన తర్వాత ఇక్కడ పెద్ద చెట్టు కింద ఉపారాలు తీస్తారు అమ్మవారికి. మేమైతే ఉపారం ఏం తీసుకురాలేదు. ఇక్కడ నుంచి గుడి దగ్గరికి లోపలికి వెళ్ళి మేము అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. చీర, జాకెట్టు, పసుపు కుంకుమ అన్నీ పంతులు గారికి ఇచ్చేస్తే అమ్మవారి దగ్గర పెట్టి మనకి ఆ చీర అది ఇస్తారు. అలాగే గుడి పక్కన చూడండి పెద్ద శివలింగం ఉంటుంది. ఆ లోపల శివుడు ఉంటారనమాట. ఇంత పెద్ద శివలింగాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? ఈ శివలింగం మా ఊరికి దగ్గరలో ఉండడము, మేము చిన్నప్పటి నుంచి దర్శించుకోవడము మాకు చాలా హ్యాపీ అన్నమాట. నేను చాలా అదృష్టంగా భావిస్తాను. మేము చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు చాలాసార్లు ఈ గుడికి వచ్చాము. అలాగే ప్రతి కొత్త అమావాస్యకి ఈ గుడికి అయితే వస్తాము.
కొత్త amavasya రోజు అస్సలు ఖాళీ ఉండదండి గుడి, చాలా జనం ఉంటారు. ఈ ఎండ జనంతో వచ్చి అసలు అమ్మవారిని దర్శించుకోలేము, బయట నుంచే దండం పెట్టుకొని వెళ్ళాలన్నమాట, అంత జనం ఉంటారు. అలాగే ముందు రోజు బాణాసంచా చాలా ఎక్కువగా కాల్చేవారు. అలాగే ప్రోగ్రామ్స్ కూడా చాలా ఎక్కువగా ఉండేవి, సెలబ్రిటీస్ తో ప్రోగ్రామ్స్ ఉండేవన్నమాట. ఈసారి అయితే అలా ఏమీ లేదు. ఇక్కడ నేను కుడుములు అనుములు తెచ్చాను కదండి, అవి గుడిపైకి జల్లాలన్నమాట. నేను ఒకటి ఫస్ట్ ఇసిరితే హైట్ ఎక్కువ కదా నేను, సో కిందకు వచ్చేసింది, పైకి ఇసరలేకపోయాను. అది తీసుకొని ఈయన నీకు భక్తి లేదు అందుకే కిందకి ఇచ్చేసింది అమ్మవారు, నేను ఇసురుతాను చూడు అలా అని చెప్పి ఆయన ఆ ఒక్క కుడుముని ఎన్నిసార్లు ఇసిరారో అసలు ఒక్కసారి కూడా పైన ఉండలేదు. నేను తర్వాత ఇసిరినవన్నీ పైన ఉన్నాయి గుడి పైన. ఇంకా చేసేది ఏం లేక ఈయన వెళ్ళిపోయారు. మేము చాలా నవ్వుకున్నాం, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చాలా నవ్వారన్నమాట. తర్వాత పిల్లలతో కూడా వేయించాను కుడుములు అనుములు. మేము అనుములు ఇసిరేటప్పుడు గుడి పైకి ఇసిరితే అవి గుడి పైకి వెళ్ళకుండా ఆ గుడి లోపల దర్శించుకుంటున్నారు కదా వాళ్ళ మీదకి, అలాగే గర్భగుడిలో ఉన్న అమ్మవారి మీదకి వెళ్ళాయన్నమాట. సో మేము ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది. మాకు చాలా బ్యాడ్ ఇన్సిడెంట్స్ అయితే జరిగాయి మేము ఈ గుడికి రావాలి అనుకున్నప్పటి నుంచి. సో వాటన్నిటి మధ్యన ఒక మంచి కూడా జరిగిందండి. ఇంకొకటి ఏంటి అంటే లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత కోడిని కోద్దామని చూస్తే కోడి చనిపోయిందండి. అంటే ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, మేము కోడిని కొన్న వెంటనే శారీ కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్లో పెట్టేసి బండిని తగిలించి తీసుకొచ్చాము. ఆ ఎండకి ఆ ఊపిరాడక కోడి చనిపోయింది. అలా పెడితే చనిపోతుందని మాకు తెలియదు. సో మళ్ళీ అక్కడ ఇంకొక కోడిని తీసుకొని దాన్ని అయితే అమ్మవారికి మొక్కాము. ఇక్కడ మా హస్బెండ్ కూడా అసలు అంటే మొక్కు మా హస్బెండ్ పిల్లలే చెల్లించాలి, వాళ్ళకే కదా చికెన్ పాక్స్ వచ్చింది. సో వాళ్ళతో గుడి ముందుని గుడి వెనక కూడా అనుములు కుడుములు వేయించానన్నమాట. ఇక్కడ ఈ చెట్టు ఊడలు కనిపిస్తున్నాయి కదా, మేము స్కూల్లో చదివేటప్పుడు ఎవ్రీ ఇయర్ పిక్నిక్ వచ్చి ఇక్కడే వంట చేసుకొని తినేసి ఆడుకొని ఆ ఓడలతో ఉయ్యాలూగి ఇంటికి వెళ్ళే వాళ్ళం సాయంత్రము. అవన్నీ గుర్తొచ్చాయి నాకు. ఇప్పుడైతే వీళ్ళకి గుండు చేపించాను, మా హస్బెండ్కి, సోహిత్కి, దేవాన్ష్కి. సోహిత్కి అయితే మొత్తం ఆ గుండు చేసే ఆయన ఎక్కడికక్కడ కట్ చేసాడు, అంటే చిన్న చిన్న ఘాట్లు పెట్టేశాడు. ఆయనతో అయితే చాలా గొడవ ఆడేశాను నేను. ఇదొక బ్యాడ్ ఇన్సిడెంట్స్. మళ్ళీ
నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ అలా చెప్పాలి. చెప్పు. ఓం
మనకి నార్మల్గా గుడికి వెళ్ళామంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. సో ఇక్కడ ఒకసారి మొత్తం అంతా తిరిగేసి మేము ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం అయితే కామన్ కదా. సో ఈ లోపల వాటర్ ఉంటే బాగుంటుంది అనిపించింది. నెక్స్ట్ రేపు కొత్త amavasya రోజు గుడి లోపలికి వెళ్ళడానికి ఖాళీ ఉండదని చెప్పాను కదా. సో ఈ విగ్రహం అమ్మవారి విగ్రహం ఉంది కదా, ఇక్కడ కూడా పసుపు కుంకుమ చీర అన్నీ ఇక్కడ సమర్పించుకుంటారన్నమాట. ఆ లోపలికి వెళ్ళడానికి ఖాళీ ఉండదని చెప్పి సో ఇక్కడ కూడా వచ్చి మేము దండం పెట్టుకున్నాము. తర్వాత ఇక్కడ నుంచి వస్తుంటే ఈవిడ బొమ్మలు కొనమని చెప్తుంది. నా దగ్గర డబ్బులు లేవండి అంటే ఫ్రీగా ఇస్తుందా పట్టుకెళ్ది కానీ అని జోకులేస్తుంది. తర్వాత గుడి మొత్తము ఒకసారి తిరిగేసాము, ఎందుకంటే ఖాళీగా ఉంది కదా ఈరోజు, రేపు వస్తే ఎలాగూ ఖాళీ ఉండదు. ఇక్కడ పోలీసులు చూసారుగా, ఈ సెక్యూరిటీ అంతా రేపటి కోసం అన్నమాట. తర్వాత అన్ని బ్యాడ్ ఇన్సిడెంట్స్లో మధ్య ఒక మంచి జరిగింది అని చెప్పాను కదా, అదేంటి అంటే అమ్మవారి దర్శనం అనేది మాకు గర్భగుడి లోపలికి వెళ్ళి దర్శించుకునే దర్శన భాగ్యం అయితే కలిగిందండి. నేను చిన్నప్పటి నుంచి ఇప్పటికి చాలా టైమ్స్ ఈ గుడికి వచ్చానని చెప్పాను కదా, ఎప్పుడు బయట నుంచే దండం పెట్టుకొని వెళ్తాము, ఇలా లోపలికి వెళ్ళే అదృష్టం అయితే ఎప్పుడూ కలగలేదు. ఈసారి ఇలా గర్భగుడిలోకి అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శించుకునే భాగ్యం కలిగినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న అబ్బాయి మా సీనియర్ అన్నమాట. సో వాళ్ళిద్దరి వల్లే మేము గర్భగుడిలోకి వెళ్ళి దర్శించుకునే అదృష్టం కలిగింది. సో ఇప్పటి వరకు జరిగిన బ్యాడ్ ఇన్సిడెంట్స్ అన్నిటి మధ్య ఈ మంచి జరగడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడైతే ఇంకా బయటకు వచ్చేసాము. ఎండ చాలా ఎక్కువగా ఉంది కదా, ఏమీ కొనలేదు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా షెడ్లు, ఇక్కడే వంట చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఆ వంటలు చేసినవన్నీ తినేసి హ్యాపీగా అమ్మవారికి మొక్కు చెల్లించుకొని సాయంత్రం ఇంటికి వెళ్తారు అందరూ. మేము కూడా అంటే మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, అత్తయ్య మామయ్య అందరమే, అలాగే మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వచ్చి ఇక్కడ అమ్మవారికి మొక్కు చెల్లించుకొని వంటలు చేసుకొని తినేసి ఈవినింగ్ వరకు ఉండి అప్పుడు వెళ్దాం అనుకున్నాము. కానీ చెప్పాను కదా ఒక బ్యాడ్ ఇన్సిడెంట్స్ వల్ల మొత్తం అంతా తారుమారు అయిపోయింది. సో మేమైతే కొత్త amavasya ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.